తెలంగాణలో ఇటీవల ప్రారంభించిన ఇందిరమ్మ ఇండ్ల పథకంలో లబ్ధిదారుల జాబితాను ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. కాగా మొదటి దశలో స్థలం ఉన్నవారికే ఇండ్లు కట్టుకునేందుకు 5 లక్షల ఆర్థిక సాయం అందించనున్నట్టు ప్రకటించింది ప్రభుత్వం. ఈ క్రమంలో ఆ లబ్ధిదారులకు సీఎం రేవంత్ రెడ్డి మరో గుడ్ న్యూస్ వినిపించారు. ఇండ్లు కట్టుకునేందుకు వాడే ఇసుక విషయంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి ఇసుక సరఫరా విధానంపై సీఎం రేవంత్ రెడ్డి ఒక ఉన్నత స్థాయి అధ్యయన కమిటీని నియమించారు. ఈ కమిటీ వారం రోజుల్లోగా తమ అధ్యయనాన్ని పూర్తి చేసి సమగ్ర విధి విధానాలతో నివేదిక అందించాలని ఆదేశించారు. రాష్ట్ర ఆర్థిక శాఖ ప్రత్యేక ముఖ్య కార్యదర్శి రామకృష్ణారావు, గనుల శాఖ ముఖ్య కార్యదర్శి N Sridhar, flagship programme commissioner Shashanka, TGNDC managing director Sushil కుమార్తో కమిటీని నియమించారు. ఇందిరమ్మ ఇళ్లకు ఇసుక సరఫరాతో పాటు గనుల శాఖపై సచివాలయంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసులరెడ్డి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారితో పాటు ఆయా శాఖల ఉన్నతాధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు. రాష్ట్రంలో పెద్ద సంఖ్యలో ఇందిరమ్మ ఇళ్లు నిర్మాణం ప్రారంభించనున్న నేపథ్యంలో లబ్ధిదారులకు సౌకర్యంగా ఇసుక విధానం ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. రాష్ట్రంలో ఏటేటా నిర్మాణాలు పెరుగుతున్నా ఇసుక నుంచి ప్రభుత్వానికి ఆదాయం ఆశించినంత రావటం లేదని, అదే సమయంలో వినియోగదారులు ఎక్కువ ధరకే ఇసుక కొనుగోలు చేయాల్సి వస్తుందని తెలిపారు. అయితే వినియోగదారులకు తక్కువ ధరకే ఇసుక దక్కేలా చూడాలని సూచించిన సీఎం రేవంత్ రెడ్డి అదే సమయంలో ప్రభుత్వానికి కూడా ఆదాయం పెరిగేలా చూడాలని ఆదేశించారు. మరోవైపు యథేచ్ఛగా సాగుతున్న ఇసుక మాఫియాను అరికట్టేందుకు అవసరమైన అన్ని చర్యలు చేపట్టాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. మరోవైపు మేజర్, మైనర్ ఖనిజాల గనులకు వేసిన జరిమానాలు వసూలు కాకపోవడంపైన అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. మేజర్, మైనర్ ఖనిజ విధానంపై సమగ్రంగా అధ్యయనం చేసి 2 వారాల్లో నివేదిక సమర్పించాలని అధ్యయన కమిటీని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు.